కొంతమంది ఏమైనా ఇంటిలో తీసుకుంటున్నాం దేవుడు ఏమో చెప్తారు ఎందుకంటే క్వాలిటీ ఉంటే అది బాగుంది మీ భోజనం అంతా పాత్ సిస్టమేనా ఆ కిచెన్ అదే డాక్రా బిళ్ళంతా ఉన్న డాక్రా సంఘాలు ఇలా ఉంటే అంగన్వాడి డాక్రా ఒరిజినల్ గా డాక్రాజి

మన జరిగింది మన అమరావతిలో తెలుస్తాం సార్ ఎడ్యుకేషన్ జిల్లాకి కావాల్సిన భోజనం తయారు మెనూస్ ఎందుకంటే ఒక్కొక్క జిల్లా మెనూ మారుతా ఉంటుంది ఇష్టాలు అని మారుతాయి కదా సార్ ఒక్కొక్క జిల్లా వాళ్ళకి కాదు లోకల్ మెను బట్టి లోకల్ దొరికి కోర్గాని తయారు చేస్తారు

వాతావరణం బాగుంది షెడ్లు బాగున్నాయి ఈ బగ్గు కూడా పెట్టాలి ఆ గ్రౌండ్ కావాలి పెట్టాలి కాంపౌండ్ కాదు షెడ్లు కట్టాం కిచెన్ పెట్టి షెడ్ కూడా కట్టాం అరేగా కింద కట్టించాం ఏంట నువ్వు ఒక్కడే వచ్చావా మేము మిస్ ఎస్ రాదా ఆర్ కాన్ఫిడెంట్ ఏ సబ్జెక్ట్ ఏం ఫోకస్ చేస్తున్నావు ఏంటి వాటి ఫ్యూచర్ ప్రైవేట్ కూడా చాలా వచ్చేస్తున్నాయి స్పేస్ పాలిసీ స్పేస్ టెక్నాలజీ సిటీ కూడా క్రియేట్ చేస్తున్నాం చిత్తూరులో ఒకటి ఇక్కడ లేపాష్లో ఒకటి టెన్త్ క్లాస్ అమ్మా నువ్వేం ఫోకస్ చేస్తున్నావు డాక్టర్ సైన్స్ ఫోకస్ చేస్తున్నావా ఓకే అమ్మా నైన్త్ క్లాస్ ఎన్ని మార్కులు వచ్చాయి సైన్స్ ఫిఫ్టీన్ ఇ్రో చూడ ఎక్కడికి వెళ్ళి లంచ్ ప్యాడ్ చూసావు ఎట్లా నీకు ఆలోచన వచ్చింది ఇస్రో సై సైంటిస్ట్ కావాలి ఓకే మీ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఎవరు లేరు ఆర్టికల్స్ అన్ని పేపర్లు చూస్తూ ఉంటావా తర్వాత లిటరేచరు ప్పుడు ఈ అనంతపూర్ లో చెట్లు ఏముండేటివి కాదు నేను ఎతికేవాడి చెట్ల కోసం ఎక్కడ దొరికేటి కాదు ఇప్పుడంతా మారింది చాలా ఇంప్రూవ్ అయింది నీళ్లు కూడా లేవు కదా ఇక్కడంతా కరువే కదా మీటింగ్ ఉందా అమ్మా పర్మిషన్ ఇస్తా నేను బయలుదేరుతాం ఒక మీటింగ్ ఒకటి ఉంది ఓకే ఓకే అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మాజు డాక్టర్ వస్తాం ఓకే అమ్మా బాయ్ ఓకే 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 అమ్మా థ్యాంక్ యూ అమ్మా Thank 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 you, you, you. ma. Thank you. There, ma. акеа акема аскар атем аем